హలో వ్యూవర్స్, నేను మీ Diviseema weather man lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి రేపటి వాతావరణ పరిస్థితితో పాటు మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి మచిలీపట్నం బీచ్ ఫెస్టివల్ అనేవి మనకి త్వరలో రాబోతున్నాయి కాబట్టి ఆ బీచ్ ఫెస్టివల్కి మనకి ఏ విధంగా వాతావరణం ఉంటుంది అన్న దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ సింబల్ని క్లిక్ చేయండి.
రేపు
మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత అనేది ఉంటుంది. మధ్యాహ్నం లేదా సాయంకాలం సమయంలో మనకి కృష్ణా, అలాగే పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, విజయవాడ, అలాగే విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, అలాగే ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులతో వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. రాయలసీమ జిల్లా అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి ఎండల తీవ్రత అనేది అత్యధికంగా నమోదయ్యే అవకాశాలు అయితే రేపటి వాతావరణ పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాబట్టి రేపటి వాతావరణ విషయంలో మనకి కృష్ణాకి, మనకి పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలకు మాత్రమే వర్షాలు పరిమితం అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు అన్ని చోట్ల ఉండవు, కొన్ని భాగాలకు, కొన్ని జిల్లాలకు మాత్రమే పరిమితం అయ్యే అవకాశం అయితే రేపటి వాతావరణ పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి చెప్పిన విధంగానే మనకి మే రెండో వారంలో అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదవుతాయి, ఎండల తీవ్రత అనేది ఉంటుంది. అలాగే మే మూడో వారంలో మనకి ఎండల తీవ్రతతో పాటు మనకి అకాల వర్షాల ముప్పు అనేది తప్ప తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుందని మనం నిన్నటి వీడియోలో చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి మే మూడో వారంలో భారీ వర్షాల ముప్పు అనేది తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మే మూడో వారంలో మన దివిసీమ మచిలీపట్నం బీచ్ ఫెస్టివల్ అని మరో ఐదు రోజుల పాటు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మన బీచ్ ఫెస్టివల్కి వాతావరణ వర్షాల ముప్పు అనేది నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి తగు జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మనకి మే మూడో వారంలో వర్షాల ముప్పు అనేది మన ఆంధ్రప్రదేశ్లో, మధ్యాంధ్ర, అలాగే ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి వర్షపాతం అనేది ఎక్కువగా నమోదయ్యే అవకాశం అనేది కనిపిస్తుంది. కాబట్టి మన మచిలీపట్నం ప్రాంతాల్లో మనకి వర్షాల ముప్పు అనేది మే మూడో వారంలో తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మే నెల అంటేనే మనకి ఎదురుగాల్లో గాలి ద్వారాలతో మనకి అకాల వర్షాల ముప్పు అనేది మనకి మే మొదటి వారంలో కనిపించింది. అలాగే మనకి మే మూడో వారంలో కూడా మనకి అకాల వర్షాల ముప్పు అనేది తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలతో పాటు మనకి గాలి ద్వారాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకి సముద్రం వెంబడి అంటే మచిలీపట్నంలో మనకి బీచ్ ఫెస్టివల్ అనేది మనకి త్వరలో రాబోతున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే గాలి ద్వారాలు ఎక్కువగా ఉంటుందన్న మన ముందుగానే మీకు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనకి మే మూడో వారంలో వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం మధ్యాంధ్ర మన మచిలీపట్నంలో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి తగు జాగ్రత్తలు అనేవి తీసుకోవడం మంచిది. కాబట్టి మనకి రానున్న రోజుల్లో వర్షాల ముప్పు అనేది మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో మనకి భారీ వర్షాలు అనేవి మే మూడో వారంలో నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్త అనేది ప్రజలు, రైతులు గమనించవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మనకి పిడుగుల తీవ్రత అనేది అధికంగా ఉంటుంది. అలాగే ఎదురుగాలు కూడా వీచే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్త అనేది వహించవలసిందిగా ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలు అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. మే రెండో వారంలో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదవుతాయి. మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత ఉంటుంది. మధ్యాహ్నం సమయం నుంచి కొన్ని మేఘాలు అనేవి ఏర్పడి అక్కడక్కడ మాత్రమే చాలా చెదురు, చాలా తక్కువ చోట్ల మాత్రమే, అవి కూడా కొన్ని జిల్లాలకు పరిమితమయ్యే అవకాశాలు అయితే మనకి మే రెండో వారంలో కనిపిస్తుంది. మే మూడో వారంలో వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి దాని గురించి మనం రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేస్తాను. ప్రస్తుత సమయంలో మనకి రేపటి వాతావరణ పరిస్థితి ఈ విధంగా ఉండగా మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఈ విధంగా ఉంటాయి. కాబట్టి ముందుగా మీకు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ముందుగా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.